ఓం శక్తి గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఓం గం గణానాం గణపతిం హవామహే కవినాముపవస్త్రం జ్యేష్ఠరాజంత బ్రాహ్మణం బ్రాహ్మణస్పతేన సర్వాణి సాధనం ధ్రువంతే రాజరుషి ధ్రువంతే ఇంద్రస్తరాజ్యం ప్రజాపతి విశ్వబ్రహ్మశ్రీగోత్రదేవతాభ్యో నమః. హరి ఓం హరి ఓం హరి ఓం. యుగాంతము ఇదివరకు 2000లో యుగాంతము అవుతుందని అందరూ చెప్పారు. అయితే అక్కడ ఏమీ జరగలేదు, అలాగే కాలమానం ముందుకెళ్ళిపోయింది. అయితే అసలు శాస్త్రం ప్రకారంగా ఈ 2000లో మేషంలో శని ఉంది. అందుకని ఈ మేషంలో శని వచ్చినప్పుడు యుగాంతం అవుతుంది. అంటే ప్రతి 28 సంవత్సరాలకు ఒకసారి, సుమారుగా 30 ఏళ్ళకు ఒకసారి లెక్క, అంటే 28 తర్వాత. సో ఈ 28 సంవత్సరాల తర్వాత మేషంలో శని ప్రతిసారి వస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ యుగధర్మము, యుగము అంటారు. మనందరికీ తెలిసింది ఏంటంటే ఇదేదో కలియుగం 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 అంటారు. అయితే ఇక్కడ మనకి 60 సంవత్సరాలు ప్రభవ విభవ అని 60 సంవత్సరాలు ఉంటాయి. ఈ 60 సంవత్సరాల్లో 4 యుగాలు, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ యుగాలు నాలుగుని, ఈ 4 అంటే 4 15 60. ఈ 4 15 60 అయినప్పుడు మీకు ఈ 90 ఆ ప్రాంతాల్లో శ్రీరామచంద్రుడు అంటే అక్కడ ఏం జరిగింది అంటే త్రేతాయుగ లక్షణాలు వచ్చినాయి.
అలాగనమాట. అందుకని శ్రీరామచంద్రుడి యొక్క ప్రతిష్టా విధానం దాన్ని కరెక్ట్గా కంట్రోల్లో చేసుకొని యుగధర్మాన్ని, త్రేతాయుగ ధర్మ లక్షణాలు శ్రీరామచంద్రుని యొక్క ప్రతిష్టా విధానం అంతా జరిగిపోయింది. అయితే సుమారుగా 2009 నుంచి 15 సంవత్సరాలు అంటే ఎంత, 15 9 24. అయితే ఇక్కడ సహజంగా 19 2014 14 నుంచి సప్తమయుగం, అష్టమయుగం అని విధానాలు నడుస్తుంది. ఇక్కడ ఇప్పుడు నడుస్తున్నది 2009 14 వరకు షష్ఠయుగం, 2014 నుంచి 19 సప్తమయుగం, 19 నుంచి విధానంలో ఇప్పుడు సుమారుగా 2027 వరకు అష్టమయుగం నడుస్తుంది. ఈ అష్టమయుగంలో జరగబోతుంది ఏంటంటే ఇది ద్వాపరయుగ లక్షణాలతో కూడింది. అంటే మీకు మహాభారత సంగ్రామ గడియలు ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు 2027 లాగా ఎత్తు 5 సంవత్సరాలు భాగ్యయుగం నడుస్తుంది. ఈ భాగ్యయుగంలో నడుస్తుండగా కరెక్ట్గా అదే టైంలో మహాభారత సంగ్రామం గడుస్తుంది. అదే టైంలో 2029కి మేషంలో శని నడక నడుస్తుంది. ఈ మేషంలో శని నడక, భాగ్యయుగం నడక, ఇవన్నీ కూడా ద్వాపర యుగ లక్షణాలు నడుస్తున్నాయి. ఇక్కడ రాబోయే కాలం ఇది యుగాంత కాలము.
తప్పదు. ఎందుకంటే మనిషి ఎంత పతనావస్థకు దిగజారిపోవాలో అంత చెడు ప్రవర్తనా విధానంలో పరిపూర్ణంగా దిగజారిపోయింది. అందువలన ఇది 100%గా ధర్మశాస్త్రంలో మీకు పంచాంగంలో కూడా రాయబడుతుంది. ఇప్పుడు నడుస్తున్నది ఏంటంటే అష్టమయుగంలో రెండో సంవత్సరం, 5 సంవత్సరాలు కలిపి ఒక యుగం. సో అష్టమయుగంలో 2 అయితే మిగతా బ్యాలెన్స్ 27 ఉగాదితో తర్వాత భాగ్యయుగం వస్తుంది. అక్కడ నుంచి 2 సంవత్సరాలు గడిస్తే మహర్జాతక రాజయోగం అంటే మహాభారత సంగ్రామ గడియలు వస్తాయి. అదే టైంలో మనకి భారతదేశంలో ఎలక్షన్స్ కూడా ఉంటాయి. అందువలన 2 పార్టీల మధ్యలో సంఘర్షణ, ఎవరికి వాళ్ళే గెలవాలని సంఘర్షణలో ఇంచుమించు చాలామంది పొలిటికల్ లీడర్స్లో ఎంతోమంది అనేక పార్టీలు లేదా 2 పార్టీల మధ్యలో ఎంతోమంది చనిపోవటానికి ఆస్కారం ఉంది. ఇది మ్యాక్సిమం ఇక కొలిక్కి వచ్చేసినట్టే. అందువలన ఇది ఎంతవరకు రీజను అనేది మీరు ఎవరైనా సరే, ఎటువంటి వాడైనా సిద్ధాంతులు, ఎంతోమంది మేధావులు దీన్ని చర్చ చేసుకోవాల్సిన అవసరం, రాబోయే కాలాన్ని ఎంత విధానమైనా చేసుకోవాల్సిన అవసరం కంపల్సరీ ఉన్నది. అయితే ఎప్పటికప్పుడే అన్నీ గడిచిపోతున్నాయి, అంటే ఇక ఏమీ లేదు మనకి కింగలోనే ఉంది. అందుకని అంతా నిద్రావస్థలో ఉండంగా, అంటే మనకి ఇవన్నీ మామూలే, జ్యోతిష్యం వేస్ట్, ఇలాంటివన్నీ ఎన్నో ఉండంగా అంతా అప్రమత్తతగా కాకుండా నిద్రావస్థలో ఉన్నప్పుడు మొత్తం ఒకసారి వెళ్ళిపోతుంది. చూసుకొని మ్యాక్సిమం జాగ్రత్తగా చూసుకొని దీని మీద మరి మేధావులు మరి దీన్ని ఆ విధానంగా తీసుకొని ఇది అవునా కాదా అని అనేక చర్చలు చేసి ఇది ఒక కొలిక్కి తీసుకొస్తే బాగుంటుందని నా ఆలోచన. దీన్ని ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకొని ఇది విన్నవాళ్ళు చేసిన వాళ్ళు అందరూ కూడా ప్రతి వారికి అందరికీ ఒకటి కూడా తెలియజేసుకొని దీని మీద అవగాహన అనేది పెంచుకోవడం వలన ప్రతి విషయము మంచిది. జ్యోతిష శాస్త్రంలో ఇది యుగధర్మాలు, ఒక మనిషికి లక్షణాలు వేరు, ఖగోళ శాస్త్రంలో లక్షణాలు వేరు.
అందువలన ఇది మ్యాక్సిమం ఫైనల్ లెవెల్లో వస్తుంది. అందువలన 2000 సుమారుగా మహాభారత సంగ్రామం జరిగింది అంటే పునాది నకుల సహదేవులు అంటారు. ఈ సహదేవుడు మార్గశిరమాస పౌర్ణమి రోజు సుయోధన సార్వభౌముడికి ముహూర్తం పెట్టాడు పౌర్ణమికి. దాన్ని శ్రీకృష్ణుడు తప్పించాడు, అదొక తీరి. అదే ఇక్కడ 2028 మార్గశిర పౌర్ణమి అంటే ఈ 12వ నెల డిసెంబర్లో వచ్చే మార్గశిర పౌర్ణమికి ఇది మొదలవుతుంది. దానిలో అతి తీవ్రతగా గ్రహస్థితి చాలా దారుణంగా ఉండే గ్రహస్థితి మీకు సుమారుగా 20-25 టైంలో చాలా ఒక ఊబిలో ఇరుక్కున్నట్టుగా ఉంటుంది ఆ గ్రహాలన్నీ కూడా ఆ టైంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచించి సమన్వయంగా ప్రతి ఒక్కరూ ఒక సిద్ధాంతులు అందరూ కూడా దీన్ని ఒకరికొకరు తెలియజేసుకొని దీని మీద చర్చానీయాసం చేసి మరి రాబోయే చరిత్రను అవకాశం ఆపుకునే శక్తి ఉందా లేకపోతే జరిగిపోతుందా అనే విధానాన్ని కూడా చూసి ఇది. అలాగే సుమారుగా అసలు ఒక రకంగా చెప్పాలంటే పిడపర్తి పొన్నే సిద్ధాంతి గారు 100 సంవత్సరాల శతాబ్ది కలిగిన పంచాంగంలో రాసిన ప్రమాణంగా చేస్తే ఈ సృష్టి యొక్క దేవుడు సృష్టి ఎలా ఉందంటే బక్క చిక్కిన రైతు, ఎండిపోయిన రైతు, బోన్లు కనబడిపోతున్న రైతు, అలా రోజు రోజుకి మనిషి ఆ పైన ఉన్న దేవుడు ఏదైతే ఉందో ఆ సృష్టి ధర్మం అంత క్షీణంగా ఉంది. అంటే దేవుడికే క్షీణంలోకి వెళ్ళిపోతే మన ఎవడు రక్షిస్తాడు? ఏ స్థితి కలుగుతాం మనం? మన దేహాలు మంచి బలిష్టంగా ఉందనుకుంటే సరిపోలేదుగా. దేవుడి యొక్క ప్రమాణం కూడా బలహీనంగా ఉంది. ఎలాగంటే వారు పిడపర్తిలో చెప్తుంది ఏంటంటే 100 యోజనములు కలిగిన హైట్, 10 యోజనములు కలిగిన వెడల్పు, 4 ముఖములు కలిగిన తల నాలుగు నాలుగు బ్రహ్మాలుగా నాలుగు రూపాలుగా చిత్రీకరించబడింది. వేలాడుతున్న కనుబొమ్మలు అంటే ఏంటి? మొసలితనం, వెడల్పు తగ్గిపోయింది. ఇదే గతంలో పాత పంచాంగాలు తీసుకున్నట్లయితే 60 యోజనములు, 40 యోజనములు, 30 యోజనముల వెడల్పు, 60 యోజనముల ఎత్తు, ఇలా బలిష్టమైన దేవుడుగా ఉన్నాడు సృష్టి. ఇవాళ ఎండిపోయిన పరిస్థితి. అందుకనే వికృత చేష్టలు, పరిస్థితులన్నీ కూడా మనం మన మైండ్ సెట్లు కానీ ఇంకోటి కానీ అన్నీ అస్తవ్యస్తం, మానసిక రోగంతో ఎన్నో బాధలు, ప్రతి విషయంలోనూ ఆక్రోషణ, ఆవేశం, ఆందోళన, ఆతృత, అనేక సమస్యలు. అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుందో కూడా మనకే తెలియని స్థితి. అలాగే ఇక రాబోయేది ప్రళయాలతో కూడిన పరిస్థితి. ఇప్పుడు వర్తమానంలో కూడా మొన్న 2023 మేలో శని కుంభంలోకి వచ్చాడు. కుంభంలోకి వచ్చి మేషాన్ని చూస్తున్నాడు మూడో చూపుతో. మళ్ళీ పదో చూపు ఉంది దానికి, అప్పుడు వృశ్చికాన్ని చూస్తున్నాడు. అంటే ఏంటి? మేషరాశికి నుంచి మేషాన్ని చూస్తూ మేషానికి అష్టమాన్ని కూడా చూస్తున్నాడు. అందుకనే విపత్తులు ఎక్కువ వస్తాయి. రాహు ఏమో వేయబడిపోయాడు మేషానికి. ఇక ముందు ముందు ఉన్న పరిస్థితులు, ప్రభావాలు ముందుకెళ్ళిన తర్వాత మేనంలోకి వస్తాడు ఇంకా సంవత్సరంన్నర తర్వాత, ఆ తర్వాత మేషంలోకి వస్తాడు. ఇలా 2.5 సంవత్సరములు ఒక రాశికి యోగం కలుగుతుంది. ఇట్లా చూసినప్పుడు మేషానికి వ్యయంలో శని ఉన్నప్పుడు, మేషంలో శని ఉన్నప్పుడు ఇవన్నీ రాబోయేదంతా వ్యవస్థ అంతా చాలా ఇబ్బంది కాలాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని చేయాలి. ఇది నేను చెప్పింది అవునా కాదా, ఎంతవరకు ఇది ధర్మము అనేది కూడా అనేక మంది శాస్త్రకారులు, జ్ఞానులు, యోగులు, జ్యోతిష శాస్త్రవేత్తలు ఎంతోమంది మనకి ఉన్నారు. కాబట్టి ఆస్తిక జనులారా, మీరందరూ కలిసి ఈ విషయాన్ని షేర్ చేసుకొని, ఒకరిని ఒకరిని తెలియజేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్స్ చేసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసి ఇది మేధావుల యొక్క విధానాన్ని చేకూర్చి అందరి మీద ఒక కొలిక్కి తీసుకొచ్చుకున్నట్టయితే భవిష్యత్తు మన విధానం నడుస్తుంది. 27 నుంచి 5 సంవత్సరాలు 2032, 32 తర్వాత నుంచి మళ్ళీ మంచి ధర్మం మళ్ళీ గమనం మొదలవుతుంది. అంటే 2032 నుంచి ఒక రకంగా మంచి జరుగుతూ నిజమైన కలియుగం నడుస్తుంది. అంటే 2032 లగాయత్తు 15 సంవత్సరాలు, అంటే 2047 అంతే కదా. 30 20 30 10 40 5 2 7, 2047 వరకు కూడా కలియుగ ధర్మము పరిపూర్ణమైన కలి. అక్కడి నుంచి మళ్ళీ రొటేషన్, మళ్ళీ సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఇలాగ నడుస్తుంది. ప్రభనామ సంవత్సరం నుంచి సత్యయుగం 15 సంవత్సరాలు, మళ్ళీ 15 సంవత్సరాలు త్రేతాయుగం, 15 సంవత్సరాలు ద్వాపరయుగం, 15 సంవత్సరాలు కలియుగం, ఇలా విధానం అన్నాడు. 5 సంవత్సరాలకి ఒక యుగం, మళ్ళీ 3 5 15 అంటే 3 సార్లు ఒక యుగం 3, ప్రథమ యుగం, ద్వితీయ యుగం, తృతీయ యుగం, మళ్ళీ చతుర్థ యుగం, పంచమయుగం, షష్ఠ యుగం, ఈ యుగ ధర్మాలు అన్నమాట. కాబట్టి ఆస్తిక జనులకు ఇది తెలియజేయడం అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ దీన్ని అసలు అవునా కాదా అనేది ప్రతి సిద్ధాంతి, అనేక మంది దీనిలో అవగాహన ఉన్న మేధావులు వీళ్ళందరికీ తెలియజేసి అసలు ఇది ఎంతవరకు నిజం అబద్ధం అని తెలుసుకుంటే బాగుంటుందని, దానికి తగ్గట్టుగా దైవుని యొక్క విధానం చక్కగా చేకూర్చుకుంటే అంత సుఖశాంతులతో వర్ధిల్లుతామని నా ఊహ. ఓం సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. జయ విజయ రామ జయ విజయ రామ జయ విజయ రామ జయ విజయని ఆదిపరాశక్తి జయ విజయని ఆదిపరాశక్తి జయ విజయని ఆదిపరాశక్తి. కాశీక్షేత్ర మహిమకాళ భైరవ బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్రూప గణాలు, నవగ్రహ దేవత అష్టదిక్పాలక విశ్వ సర్వదేవతా గణాలు అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్ర తారాక వంశాభివృద్ధిరస్తు. మనశ్శాంతిరస్తు. ప్రశాంత సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం హరి ఓం హరి ఓం.